ఇవాళ ముఖ్యమంత్రి ఫెయిల్ అయింది ఎక్కడ? తీసుకురావడం కాదు, తప్పు కాదండి. ఆయన తీసుకొచ్చింది ఏంటంటే ప్రపంచంలో అరే సక్సెస్ఫుల్గా చేస్తే మరి ఇదే రేవంత్ రెడ్డిని నెత్తిన పెట్టుకునేవాళ్ళుగా.
ఖచ్చితంగా
రేవంత్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే, అరే మిస్ వరల్డ్ పోటీలు మనం తెస్తున్నాము, అరే దీనికి సంబంధించినటువంటి ప్రోటోకాల్ ఏముంటుందిరా, దీనికి సంబంధించినటువంటి భద్రత ఎలా ఉంటుంది, అరే దీనికి సంబంధించినటువంటి ఒక స్కెచ్ బోర్డు ఇవ్వండి, ఒక ప్రోగ్రామ్ తయారు చేయండి, ప్రిపేర్ చేయండి అని కాకుండా వాళ్ళని తీసుకెళ్ళి పళ్ళాల్లో కాళ్ళు పెట్టి కాళ్ళు కడిగించాలి.
ఇదొక విషయం.
సంప్రదాయం ఉంది, కానీ పళ్ళాల్లో కాళ్ళు పెట్టి ఇద్దరికే కడిగిస్తారండి.
అవును,
ఒకళ్ళు గురువు, రెండోది అల్లుడికి.
అల్లుడికి.
కన్యాదానం చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కడిగించరు.
అవును,
ఇంకొక ఆవిడ చెప్తున్నారు, మరండి 32 మంది స్నానం చేస్తే కాళ్ళు కడిగేస్తే వరదలై పారతాయి నీళ్ళు కాబట్టి ప్లేట్లు పెట్టామన్నారు. పెళ్ళిళ్ళలో వందల మంది కాళ్ళు కడుక్కునే వాళ్ళండి ఒకప్పుడు.
సమర్థించుకోవడానికి ఇలాంటి మాటలు.
ఏం మాట్లాడుతున్నారండి, ఏం మాట్లాడుతున్నారు మీరు?
అది
కాళ్ళు కడి సంప్రదాయాల పేరుతో చావగొట్టి చెవులు మూసారు వాళ్ళని. యాదాద్రికి తీసుకెళ్ళండి, అద్భుతం, తెలంగాణకి సంబంధించిన అద్భుతమైనటువంటిది యాదాద్రికి తీసుకెళ్లారు, మీరు గౌరవించారు, అక్కడ సంస్కృతి చూపించారు, బాగుంది. చేనేత అని అదని, అరే చేనేత వాళ్ళ ఒంటి మీద కట్టాలి నీ సంప్రదాయమైన దుస్తులు కాబట్టి, తద్వారా దానికి ప్రచారం తీసుకురావాలి.
ఇంకొకటి మేడం, ఇలా వీళ్ళని ఎప్పుడైతే బయటికి తీసుకెళ్లారో, వీళ్ళు తీసుకెళ్ళిన పర్పస్ బాగానే ఉంది మేడం. చేనేత చూపించవచ్చు, కార్మికులను చూపించవచ్చు, కష్టపడే పీపుల్స్ని చూపించవచ్చు. అట్ the same time అలా ఎప్పుడైతే తీసుకెళ్లారో, తీసుకెళ్ళినప్పుడు నిజంగా కష్టపడుతున్న వారిని, నిజంగా బాధల్లో ఉన్న వారిని నేను చూసి స్పందిద్దాం ఉన్నప్పుడు నాకు అక్కడ అవకాశం ఇవ్వలేదండి అని కూడా ఆవిడ వాపోయారు.
అవకాశం ఇవ్వలేదు, మరి ఎందుకు తీసుకెళ్ళినట్టు అంటే వీళ్ళని అక్కడ అమ్మాయి అన్నది కరెక్టే కదా, మమ్మల్ని ఒక బొమ్మల్లాగా, ఎంటర్టైన్మెంట్ బొమ్మల్లాగా చూపించారు అంతే కదా, గ్లామర్ డాల్స్ కింద తిప్పారు తప్ప, అరే నువ్వు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వడానికి వాళ్ళతోటి మాట్లాడించండి పేదవాళ్ళతోటి, అది ఇంకా గొప్పగా ఉండేది కదా.
అదే అదే
అరే మీరు ఎందుకు ఇలా ఉన్నారు, లేకపోతే మీ ఏది ఏంటి అలా మాట్లాడిస్తే ఒక్కొక్కళ్ళు ఆ జనానికి ఏమన్నా చేస్తాము మేము పెద్ద మేము ఇదైన తర్వాత ఒక స్టేట్మెంట్ ఇస్తే ప్రపంచం మొత్తం వినేది కదా.
రైట్. ఇప్పుడు
ఆమె ఒక స్టేట్మెంటు ఎవరి పేదవాళ్లతోటి ఎవరితోటైతే అమ్మాయి మాట్లాడి ఉండుంటుందో వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా అరే మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వచ్చి ఒక ఆమె నాతో మాట్లాడింది రాని ఆ చిన్నప్పుడు మనం చూసినటువంటిదో లేకపోతే ఒక ఇన్సిడెంటో మనం జీవితంలో ఎదగడానికి కూడా చాలా ఉపయోగపడతాయి ఆ ఇన్సిడెంట్స్. అవేమీ లేకుండా బస్సులో కూర్చోబెట్టి మొత్తం తిప్పి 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 ఏం చేశారు, పరువు తీసి బజార్ను పెట్టుకున్నట్టయింది. ఆ అమ్మాయి అనింది ఒక్కటే ఏంటి అని అంటే, అరే నేను ఏమనుకుంటున్నానో నన్ను చెప్పనివ్వట్లేదు. ఇంకొకటి మేజర్ అమ్మాయి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, నాకు ఇవి నచ్చట్లేదు, లేకపోతే నాకు ఇబ్బంది ఉందని ఏదైనా చెప్పదామని వెళ్ళినా కూడా నన్ను చెప్పనివ్వలేదు, నన్ను అసలు పట్టించుకోలేదు. పట్టించుకున్నప్పుడు ఆ అమ్మాయి ఎందుకుంటుందండి,
తన బాధను కూడా వ్యక్తం చేసే అవకాశం లేకపోతే
ఎందుకుంటుందండి? ఆ అమ్మాయికి ఆత్మాభిమానం ఉంది కాబట్టి వెళ్ళిపోయిందండి. అంటే మిగిలిన వాళ్ళకి ఆత్మాభిమానం లేదా అని మీరు అడగండి.
ఎవరికైనా చాలా.
ఎందుకంటే వాళ్ళు ఒక లక్ష్యంతో వచ్చారు కాబట్టి ఎన్నైనా వరిద్దాం కానీ ఆ కిరీటం కొడదాం అనేటటువంటి దాంతో ఉన్నారు. ఈ అమ్మాయికి ఏంటి, తన యొక్క భావాల్ని వ్యక్తం చేయడానికి వచ్చింది కాబట్టి ఇక్కడ ఆ స్థాయి ఆ స్కోప్ నాకు లేదు, మిస్ కిరీటం నాకు అక్కర్లేదు. చాలామంది మాట్లాడు అమ్మాయి బొద్దుగా ఉంది, అమ్మాయి పనికిరాదు కాబట్టి వెళ్ళిపోయిందని. పనికిరాదంటే ముందే ఊహించుకు ముందే ఆ 32 మందిలో అమ్మాయి ఎన్నోది, 24 అమ్మాయి సెలెక్ట్ అయిన అమ్మాయిలో 24 అమ్మాయి, మిగిలిన 23 మందిని పోల్చుకుని చూసి అప్పుడే వెళ్ళిపోవాలిగా. ఎందుకు ఎలక్ట్ అయిందండి, ఎందుకు సెలెక్ట్ అయిందండి, ఏం మాట్లాడుతున్నారండి?
సెలెక్ట్ అయింది. ప్లస్ సెలెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఏ ఉద్దేశంతో సెలెక్ట్ చేసినట్లు
అంతే కదా, వాళ్ళే చెప్తారు కదా నువ్వు పనికిరావు పోనాల్సింది కదా.
అనాల్సిందే.
అంటే ఎవడిష్టం వచ్చినట్టు ఎనాలిసిస్, కనీసము సామాజిక దృక్పథం లేకుండా, కనీసం సామాజిక కోణంలో ఆలోచించకుండా, సామాజిక కోణం అంటే ఇవాళ గ్లోబలైజేషన్ అండి, ప్రతి ఒక్కటి గ్లోబలైజేషన్ అన్నప్పుడు అరే నీ ఆలోచన తెలంగాణలోనో ఆంధ్రాలోనో భారతదేశంలోనో ఎందుకు ఉంటుంది, ఎగరే నీ ఆలోచనల్ని. అరే నువ్వు ఎన్నో దేశాల యొక్క సంస్కృతిని తీసుకొని వచ్చి ఒక మర్యాదని ఒక బాధ్యతని నేను ఎత్తనేసుకున్నప్పుడు నువ్వు వాళ్ళకి ఇచ్చిన సెక్యూరిటీ ఏది మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతున్నాను. ఆయన చేసిన పని మంచిదే అభినందిస్తూ కూడా అంతమంది ఆడపిల్లల్ని తీసుకొచ్చి నీ ఎమ్మెల్యేలకి, నీ ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళకి, నీ బంధువులకి వాళ్ళ చుట్టూ ప్లేస్ ఇస్తే ఆడపిల్ల మనోభావాలు దెబ్బతినవా అండి? మీ అమ్మాయో మీ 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 భార్యనో మీ బంధువులో లేకపోతే మేము వేరే దేశానికి వెళ్ళి ఇన్ని ఇబ్బందులు పెడితే ఒక ముఖ్యమంత్రిగా మీరు ఎలా స్పందిస్తారు సార్? తిరిగి వచ్చేయమని చెప్పరా? కానీ మన రాష్ట్రంలో మనమేం చేస్తున్నాం? నేను వేరే దేశంలో మామూలు వాడు సెనేటర్తో సహా అసలు ఆ ఏరియాలోకే వెళ్ళరండి. ప్రోటోకాల్లో ఎవడైతే ఉన్నాడో ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తారు, బాడీ గార్డ్స్ ఉంటారు, వీళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ జోన్ భయంకరంగా ఉంటుంది. ఆ వాళ్ళ మనోభావాలకి మీకు లెక్కలేదా? స్పాన్సర్షిప్ ఇచ్చావు కదా అని చెప్పేసి నువ్వు పోయేసి కూర్చోబెట్టేసేస్తే వాళ్ళు మనుషులండి, బొమ్మలు కాదు. అమ్మాయి చెప్పింది అదే, మమ్మల్ని బొమ్మలు అనుకున్నారు, మేము బొమ్మలం కాదండి, ఆడపిల్లలం అని చెప్పేసి అని తన అస్తిత్వాన్ని చెప్పింది, ప్రపంచానికి చెప్పింది, భారతదేశానికి చెప్పలా.
అది రైట్
ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సినటువంటి విషయం ఇది.
మేడం, మీరు చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తే ఇంకా చాలామంది బుర్రలు సరిగా పనిచేయలేదు అనిపిస్తుంది.
పేడ లోపల ఉండిపోయిందండి.
అదే ఖచ్చితంగా
ఆ పేడ మట్టి మశానము బయటికి తీసి కాస్త విశాలమైనటువంటి గ్లోబలైజేషన్లో ఉన్నాం. ఎక్కడో అమెరికాలో ఉన్న బ్రాండ్ ఐఫోన్ మన చేతిలోకి వచ్చింది, కానీ ఆ ఫోన్లో మాత్రము మన ఐడియాలజీనే ఉంది.
అది.
అది దానికి కనీసము కొంత జ్ఞానం జోడించండి అని నేను వేడుకుంటున్నాను నేను వీళ్ళందరినీ కూడా.